హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లో ఉండే పూల మొక్క గురించి మాట్లాడుతున్నానండి. మన గార్డెన్లో వానలు పడిన తర్వాత మొక్కలు అనేవి చాలా బాగా వచ్చినాయండి. పువ్వులు కూడా అంతే, చెట్టు నిండా పువ్వులు పూసినాయి. సో నేను మా గార్డెన్లో ఉండే మొక్కలకి ఇచ్చే ఫర్టిలైజర్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. అందుకే ఈ వీడియోనైతే చేశానమాట. స్పెషల్గా ఇప్పుడు నేను చేసే ఫర్టిలైజరు ఏ పూల మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ పూసిన పువ్వులన్నీ కూడా మా గార్డెన్లో పూసిన పువ్వులండి. మా టెర్రస్ గార్డెన్లో పూసిన పువ్వులు అన్నమాట. సో ఇన్ని వెరైటీ పువ్వులు అయితే మా టెర్రస్ గార్డెన్లో ఉన్నాయన్నమాట. స్పెషల్గా ఒక్క మొక్క పైనే నేను వీడియో చేయగలుగుతున్నానండి. ఎందుకంటే అన్ని మొక్కల పైన చేస్తే వీడియో అనేది చాలా లెంత్గా అయిపోతుంది కాబట్టి ఈ మొక్క పైన అయితే నేను వీడియో చేద్దామని అనుకుంటున్నాను. సో అందుకే కాకడ మొక్కని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఈ మొక్కలో చాలా వరకు పువ్వులు అనేవి పూసినాయండి. నాకు వరమహాలక్ష్మి వ్రతంలో కొంచెం బిజీ అయిపోయాను కాబట్టి ఆ వీక్ అంతా వీడియో పెట్టలేకపోయాను కదా. అప్పటికి చాలా పూలు వచ్చి అన్ని పూలన్నీ రాలిపోతున్నాయి అన్నమాట. ఈ కాకడం పూలు కానీ మల్లె పూలు కానీ ఇవి ఏంటి అంటే వస్తాయి పువ్వులు, కానీ ఎక్కువగా ఉండవు అన్నమాట. ఎక్కువ రోజులు ఉండవు. ఇవాళ వచ్చిన పువ్వు రేపటికి రాలిపోతాయి అన్నమాట. సో అలా వచ్చి రాలిపోయిన కొమ్మ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇది కొమ్మ నిండా పువ్వులు అనేది పూసిందనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని పూలు అయితే ఉన్నాయండి ఇందులో. పువ్వులు పూసిన తర్వాత ఈ కొమ్మనైతే మీరు కట్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి మల్లె మొక్కలకి ఏంటంటే ఆ పువ్వు పూసింది అనుకోండి, ఆ కొమ్మని కింద దాకా కట్ చేసేస్తాం. కానీ కాకడ మొక్కకైతే అలా కాదండి. పువ్వులు పూసిన వెంటనే ఆ కాడలు ఎంతవరకు అయితే ఉన్నాయో, పువ్వులు కాడలు అయితే ఏదైతే ఒక గుచ్చులా ఉంది కదా, ఆ గుచ్చుని మాత్రం తీసేస్తే సరిపోతుంది మీకు. గుత్తి ఏదైతే కనిపిస్తుందో అక్కడ ఆ గుత్తిని మాత్రం తీసేస్తే సరిపోతుంది. సో ఆ గుత్తిని కనుక గిల్లి మీరు పరేసారనుకోండి, మళ్ళీ దాని పక్కన కొత్త చిగురు అనేది వస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, కొత్త చిగురు అనేది కింద వరకు చాలా అంటే చాలా వచ్చింది. ఇక్కడ వీటిని మాత్రమే నేను తీసేస్తున్నాను అనమాట. కొన్ని చిగురు అయితే వాటిని తీయగానే మీరు ఆ గుత్తిని ఏదైతే కట్ చేసి పడేస్తారో దాని పక్కనే కొత్త చిగురు అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ వీడియో క్లిప్లో మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మాత్రమే వీటిని కట్ చేయాలి. కొమ్మల్ని కట్ చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఈ మొక్క కొమ్మలు ఎంత పొడుగ్గా ఉంటే అంత పువ్వులు పూస్తాయి మనకి. ఈ కాకడ మొక్కకి నేల భూమి మీద వేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు భూమి మీద వేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు పాట్లో కనుక పెట్టుకుంటే కాకడ మల్లె పువ్వు చెట్టుకి కొంచెం పెద్ద సైజు పాట్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటే చాలా మంచిది. సో ఇంకా ఎండ విషయానికి వస్తే ఈ మొక్కకి ఒక రోజుకి మినిమం 8 గంటలైనా ఎండ కావాలి. ఎంత ఎండగా ఉంటే అన్ని పువ్వులు పూస్తుందన్నమాట.
సో ఇకపోతే నీళ్లు మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ అయితే నీళ్లు పోయాలండి. ఈ మొక్కకి నీళ్లు కొంచెం చాలా ఎక్కువగానే అవసరపడతాయి. నీళ్లు పోయాలి బాగా. ఫర్టిలైజర్ అనేది వారానికి ఒక్కసారి ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినా పర్వాలేదు. కానీ గట్టిగా ఏదైనా మీరు ఫర్టిలైజర్ ఇవ్వాలి అనుకుంటే, ఒకవేళ మీకు పశువుల ఎరువు ఇవ్వాలనుకున్నారా, లేకపోతే వేపపిండి ఇవ్వాలనుకుంటున్నారా, ఇలాంటివి ఏమన్నా మీరు ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు నెలకొకసారి తప్పకుండా ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. వారానికి ఒక్కసారి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఏదైనా తప్పకుండా ఇవ్వాలి. ఈ విధంగా కనుక మీరు మెయింటైన్ చేసుకుంటే కాకడం మొక్క చెట్టు నిండా పువ్వులు పూయడంలో అస్సలు డౌట్ లేదండి. సో నేనైతే లిక్విడ్ ఫర్టిలైజర్ని మీకు పరిచయం చేస్తున్నాను. చాలా జనం చాలా ఫర్టిలైజర్ని వేసే ఉంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ని ఒక్కసారి యూస్ చేసి చూడండి. సో ఏంటి అని అంటున్నారా? ఆనియన్ పీల్స్ అండి. మనకి కిచెన్లో వేస్ట్ అయిపోతాయి కదా ఆనియన్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత, ఆ పీల్స్ అన్నిటినీ కూడా ఇలా ఒక పాత్రలో వేసుకొని, ఏదైనా ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో నీళ్లు పోసి ఒక 2 నుంచి 3 రోజుల దాకా బయట ఉంచేయండి. సో లైట్గా స్మెల్ వస్తుందండి. అందులో కావాలంటే స్మెల్ పోవడానికి మీరు పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను పసుపుని కూడా వేయట్లేదండి, డైరెక్ట్గానే వేసేస్తున్నాను. వీటిని ఒక బకెట్లోకి వడకట్టుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇలా వడకట్టి పెట్టుకున్న ఈ ఆనియన్ లిక్విడ్ ఫర్టిలైజర్లో నేను 1 లీటర్ దాకా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే వచ్చిందనమాట నాకు మొత్తంగా. దాంట్లోకి ఒక 2 లీటర్ల దాకా నీళ్ళు కలుపుకుంటున్నాను. 2 నుంచి 3 లీటర్ల దాకా నీళ్ళు కలుపుకోవచ్చు. ఇంతే అని క్వాంటిటీ ఏం లేదు, కానీ మీరు చూసుకొని కొంచెం మొక్క పాట్ సైజ్ ఎంత ఉంది, మొక్క ఎంత పెద్దది అని చూసుకొని కొంచెం నీళ్లు కలుపుకొని వేసుకుంటే చాలా మంచిది. సో నేనైతే ఇక్కడ 1 లీటర్ నీళ్ళకి 3 అంటే 1 లీటర్ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్కి 3 లీటర్ల దాకా నీళ్లు కలుపుకుంటున్నాను. సో ఈ విధంగా కలుపుకున్న ఈ మనకి లిక్విడ్ ఫర్టిలైజర్ని మీరు గులాబీ మొక్కలకి ఇవ్వచ్చు, మల్లె మొక్కలకి, చామంతి మొక్కలకి, ఏ పూల మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. ఈవెన్ వెజిటేబుల్ మొక్కలకి కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇది మనకి రూపాయి ఖర్చు లేకుండా ఈజీగానే రెడీ అయిపోద్ది ఇంట్లో కూడా. సో ఇంకొకటి ఏంటి అంటే, మీరు మొక్కకి ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మొక్కని ఒక్కసారి మట్టి అంతా గుల్లగా చేసుకోండి. మొక్కలో ఉండే మట్టిని గుల్లగా చేసుకున్న తర్వాత గనక మీరు ఫర్టిలైజర్ గనక ఇచ్చారంటే మొక్కకి బాగా ఫర్టిలైజర్ అనేది అబ్జర్బ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. మీరు పైన పైన ఇచ్చారనుకోండి, కింద మట్టి లోపల దాకా వెళ్ళేటట్టుగా ఒక మొక్కకి ఒక లీటర్ నుంచి 1.5 లీటర్ దాకా కూడా ఈ ఫర్టిలైజర్ని ఇచ్చుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ ఉండే పాట్ అయితే పెద్దది కాబట్టి ఒక పెద్ద బకెట్లో పెట్టుకున్నాను నేను. సో అందుకే నేను ఇక్కడ లీటర్న్నర దాకా ఫర్టిలైజర్ అనేది వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ చిన్న పాట్లో పెట్టుకున్నారనుకోండి, 1 లీటర్ ఫర్టిలైజర్ దాకా సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా కనుక మీరు వారానికి ఒకసారి ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇచ్చి, అలాగే పశువుల ఎరువు కానీ, నీమ్ కేక్ కానీ, ఆవపిండి ఫర్టిలైజర్ కానీ ఇచ్చేటట్టు ఉంటే నెలకు ఒకసారి తప్పకుండా ఇవ్వండి. సో ఇలా మీరు కనుక మెయింటైన్ చేస్తే కాకడం పూలు కానీ ఏ పూలైనా సరే మీకు చెట్టు నిండా పూస్తాయండి. ఈ మొక్కకి ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, నేను ఇంతకు ముందు అయితే ఇది వీడియో పెట్టానండి మీకు. సో వాన పడిన తర్వాత ఆకులన్నీ విపరీతంగా వచ్చేసి మొక్కలన్నీ బాగా పెరిగిపోయినాయి, కానీ పువ్వులు అయితే పూయలేదనమాట. సో ఇదేంటి పువ్వులు పూయట్లేదని చెప్పి నేను మొక్కని కొన్ని కొమ్మలు అయితే కట్ చేసేసాను అనమాట. సో కట్ చేసిన తర్వాత అన్నారనమాట అత్తయ్య గారు ఏంటంటే అవి కట్ చేయాల్సిన అవసరం లేదు, ముందుగా వాటికి ఆకులనేవి బాగా వస్తాయి, దాని తర్వాతే చిన్న చిన్న కొమ్మల్లా వచ్చి పువ్వులు వస్తాయి అని చెప్పి చెప్పారనమాట. సో దాని తర్వాత నేను కట్ చేయడం మానేశాను అనమాట. సో కట్ చేసిన దాంట్లో కూడా ఈ విధంగా చిగురు అనేది చూస్తున్నారు కదా, కింద చిగురు అనేది బాగా వచ్చేసింది అనమాట. మళ్ళీ ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ మొగ్గలు అనేవి కూడా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. కొత్తగా ఏదైతే చిగురు వచ్చిందో ఆ చిగురులో కూడా చిన్న చిన్నగా మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ అయితే తప్పకుండా చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.